భూమా అఖిలప్రియ మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నాయకురాలు. ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న నేత భూమా నాగిరెడ్డి పెద్ద కుమార్తె ఆమె. ముఖ్యంగా కర్నూలు జిల్లా రాజకీయాలపై తనదైన ముద్ర వేశారు నాగిరెడ్డి. తెలుగుదేశంతో రాజకీయ ప్రవేశం చేసిన భూమా ఎంపీగా, ఎమ్మెల్యేగా మూడుసార్లు ప్రాతినిధ్యం వహించారు. ఆళ్లగడ్డ, నంద్యాల మాత్రమే కాదు, జిల్లా అంతా ఆయనకు వర్గం ఉంది. ఆయన ఏ పార్టీలో ఉన్నా గెలుపు పక్కా అనే పేరు ఉంది. పార్టీని కాదు, భూమాని చూసి ఓట్లు వేసేవారు అక్కడ జనం. ఆయన మరణం నిజంగా ఎవరూ జీర్ణించుకోలేకపోయారు. కర్నూలు జిల్లాలో తిరుగులేని నేతగా, రాజకీయ చతురుడిగా భూమా మన్ననలు అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మాజీ మంత్రి ఎస్వి సుబ్బారెడ్డి కుమార్తె శోభా నాగిరెడ్డిని వివాహం చేసుకున్నారాయన. వీరికిద్దరు కుమార్తెలు, ఓ కుమారుడు. పెద్ద కుమార్తె భూమా అఖిలప్రియ, రెండో కుమార్తె భూమా మౌనికారెడ్డి, కుమారుడు విఖ్యాత్ రెడ్డి. భూమా అఖిలప్రియ రియల్ స్టోరీ చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ రెండున భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి దంపతులకి కర్నూలు జిల్లా ఆళ్లగడ్డలో జన్మించారు అఖిలప్రియ. కుటుంబానికి ఫ్యాక్షన్ తగాదాలు, శత్రుభయం ఉండడంతో ప్రత్యర్థుల నీడ పిల్లలపై పడకూడదని ముగ్గురు పిల్లలని ఆళ్లగడ్డకి దూరంగా ఉంచి చదివించారు భూమా. ఇక భూమా అఖిలప్రియ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి భారతీయ విద్యాభవన్ హైదరాబాద్, అలాగే ఎనిమిదో తరగతి వరకు లారెన్స్ స్కూల్ ఊటీలో చదువుకున్నారు. తొమ్మిది పదో తరగతి గురుకుల్ హై స్కూల్ హైదరాబాద్లో పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ మేరీస్ జూనియర్ కాలేజ్లో పూర్తి చేశారు. ఇక బీబీఎం ఐఐపి కాలేజ్ హైదరాబాద్లో పూర్తి చేశారు. ఇక ఆస్ట్రేలియాలో ఉన్నత విద్యను అభ్యసించారు ఆమె. భూమా అఖిలప్రియ చదువు పూర్తి చేసుకున్న తర్వాత కుటుంబ సభ్యులతో ఆళ్లగడ్డలో ఉండేవారు. అయితే భూమా కుటుంబం, వైఎస్ కుటుంబం ఎప్పటి నుంచో మంచి స్నేహబంధాలు ఉంది. దీంతో భూమా అఖిలప్రియని వైఎస్ విజయమ్మ సొంత తమ్ముడు కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి కుమారుడు రామంజులారెడ్డికిచ్చి వివాహం చేశారు. అప్పట్లో కడప మేయర్గా కూడా ఉండేవారు రవీంద్రనాథ్. ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు జగన్ పార్టీలో. అయితే వివాహమైన ఏడాదికి మనస్పర్ధల కారణంగా అఖిలప్రియ ఆమె భర్త నుంచి విడిపోయారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ముగించుకుని శోభా నాగిరెడ్డి తిరిగి వస్తూ ఉండగా శోభా నాగిరెడ్డి కారు ప్రమాదానికి గురయ్యారు. గుబగుండమెట్ట సమీపంలో ఆమె ప్రయాణిస్తున్న కారు బోల్తా పడింది. ఆ సమయానికి ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. చివరికి హైదరాబాద్లోని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ ఆమె కన్నుమూశారు. శోభమ్మ మరణంతో అక్కడ ఉప ఎన్నికలు వచ్చాయి. తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ పోటీకి ఎవరినీ నిలపలేదు. దీంతో వైసీపీ తరపున అఖిలప్రియ నిలబడ్డారు. ఆమె ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ముప్పై ఏళ్లలోపు ఆమె ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల పదహారు ఫిబ్రవరిలో చివరకు వైసీపీని వీడి భూమా అఖిలప్రియ, ఆమె తండ్రి నాగిరెడ్డి ఇద్దరు tdp లో చేరారు. రెండు వేల పదిహేడులో జరిగిన మంత్రివర్గ విస్తరణలో పర్యాటక, తెలుగు భాషా సంస్కృతి శాఖల మంత్రిగా పనిచేశారు ఆమె. భార్య మరణం, అలాగే పార్టీ మారిన తర్వాత తీవ్ర మనోవేదనకు గురైన నాగిరెడ్డి మార్చి పన్నెండు రెండు వేల పదిహేడున మరణించారు. తన తండ్రి మరణించిన రెండో రోజు శాసనసభ సమావేశాల్లో పాల్గొని తన తండ్రి గురించి, ఆయన చేసిన సేవల గురించి అఖిలప్రియ మాట్లాడి ఎంతో ఎమోషనల్ అయ్యారు. అఖిల మంత్రిగా ఉండగా రెండు వేల పద్దెనిమిది మే పన్నెండున మద్దూరి భార్గవరామ్ నాయుడుతో ఆమెకు నిశ్చితార్థమైంది. ఆయన హాంకాంగ్లో కూడా వ్యాపారాలు చేసేవారు. భూమా కుటుంబానికి వారి కుటుంబానికి ఎప్పటి నుంచో స్నేహం ఉంది. అయితే భూమా అఖిలప్రియ ఎలా తన భర్త నుంచి దూరంగా ఉంటున్నారో, భార్గవరామ్ కూడా గతంలో వివాహం చేసుకుని భార్య నుంచి విడిపోయారు.
మాజీ డీజీపీ సాంబశివరావు కుమార్తెని పెళ్లి చేసుకున్నారు భార్గవ్. తర్వాత విభేదాలతో విడిపోయారు. తర్వాత అఖిలప్రియతో ఆయనకు నిశ్చితార్థం జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఇరవై తొమ్మిదిన శోభా నాగిరెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో అఖిలప్రియ భార్గవరాం వివాహం జరిగింది. చిత్ర పరిశ్రమకు చెందినవారు, రాజకీయ నేతలు, ప్రముఖులు అందరూ కూడా వీరి వివాహానికి హాజరయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆమె ఆళ్లగడ్డ నుంచి tdp తరపున పోటీ చేశారు. కానీ వైసీపీ వేవ్లో ఆమె ఓటమి పాలయ్యారు. వారి కుటుంబానికి రాజకీయంగా వైరిగా ఉన్న గంగుల కుటుంబం చేతిలో ఆమె ఓటమి పాలయ్యారు. గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి ఆళ్లగడ్డలో వైసీపీ తరపున ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత tdp తరపున యాక్టివ్గానే పనిచేశారు అఖిలప్రియ. ఇక నారా బ్రాహ్మణికి ఆమె క్లాస్మేట్. అంతేకాదు మంచు కుటుంబంతో కూడా వీరికి మంచి స్నేహం ఉంది. మంచు లక్ష్మి, అఖిలప్రియ ఇద్దరూ మంచి స్నేహితులు. ఇక హీరో మంచు మనోజ్ ఆమె సోదరి భూమా మౌనికను వివాహం చేసుకున్న విషయం కూడా తెలిసిందే. ఆళ్లగడ్డ, నంద్యాల భూమా ఫ్యామిలీకి రెండు నియోజకవర్గాలు అడ్డాని చెప్పుకోవాలి. గత ఎన్నికల్లో ఈ రెండు చోట్ల భూమా ఫ్యామిలీకి ఓటమి తప్పలేదు. భూమా నాగిరెడ్డి నంద్యాలలో, శోభా నాగిరెడ్డి ఆళ్లగడ్డలో పోటీ చేసేవారు. తర్వాత కాలంలో కుమార్తె భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డను ఎంచుకుంటే సోదరుడు బ్రహ్మానందరెడ్డి నంద్యాలలో పాగా వేశారు. కానీ గత ఎన్నికలు మాత్రం ఎదురుదెబ్బ తీశాయి. ఇక రాజకీయంగా ఆమె తల్లి ఐదు సార్లు ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆమె కూడా తన తల్లిదండ్రుల్లా సేవ చేయాలని, తన కుటుంబాన్ని ఎంతలా ఆదరిస్తున్న ఆళ్లగడ్డ, నంద్యాల ప్రజలకు తోడుగా ఉంటానని రాజకీయాల్లోకి వచ్చారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆమె పోటీకి సిద్ధమయ్యారు. tdp, జనసేన, బీజేపీ కూటమిగా కలిసి వెళ్తున్న ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో tdp తరపున చంద్రబాబు ఆమెకు ఆళ్లగడ్డ టికెట్ కేటాయించారు. నంద్యాల టికెట్ వారి కుటుంబానికి కాకుండా పార్టీ సీనియర్ నాయకుడు ఫరూక్కి కేటాయించారు చంద్రబాబు. ఇక ఆమె పూర్తిగా ఆళ్లగడ్డపైనే ఫోకస్ చేశారు. ఈసారి ఏవి సుబ్బారెడ్డికి కూడా టికెట్ కేటాయించలేదు. ఇక ఆళ్లగడ్డలో వైసీపీ తరపున మరోసారి గంగుల కుటుంబం నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గంగుల బ్రిజేందర్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నారు నాని. మరి చూడాలి ఈసారి ఎన్నికల్లో ఆళ్లగడ్డలో గెలుపు ఎవరిదో. మీ అభిప్రాయం ప్రకారం వీరిద్దరిలో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారో తప్పక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.